అందరికీ స్వాగతం అండి. నేను అమ్మ ఫ్యామిలీ లాగ్ నుంచి శోభని మాట్లాడుతున్నాను. ఈరోజు Kurtika nakshatram, మంగళవారం, రెండు మంచి రోజు అన్నమాట. అందుకని నేను మా ఇంట్లో కూడా చిన్న అభిషేకంలాగా చేశారు మా వారు. నేను పూజకి అన్నీ రెడీ చేస్తే ఆయన పూజ చేసుకున్నారనమాట. అయితే ఈరోజు నేను అన్ని ఈ మూడు ఐటమ్స్ తోటి ఒక పచ్చడి చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అంటే రోజు పప్పు తిని తిని బోరు కొట్టినప్పుడు అప్పుడప్పుడు పచ్చడి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. సో నేను ఇలా పచ్చడి చేస్తూ మేము మా కాలేజీ రోజుల్లో ఎలా పట్టుకెళ్ళేదాన్ని, ఏమేం పట్టుకెళ్ళేదాన్ని చెప్పబోతున్నాను. మా ఇంట్లో మడి ఆచారాలు ఎక్కువ కదా, దాంతో అమ్మమ్మ వాళ్ళు పచ్చడి అన్నం బాక్సుల్లో వేసి దూరంగా పెట్టేవారనమాట. వాటిని మేము బాక్సుల్లో కలుపుకొని ఒక క్లాత్ బ్యాగ్లో పెట్టుకుని వేరే బ్యాగ్లో పెట్టుకుని పుస్తకాల్లో కలవకూడదనమాట, వేరే పెట్టి పట్టుకెళ్ళేవాళ్ళం. తిన్నాక వచ్చాక కూడా, కాలేజీ నుంచి వచ్చాక కూడా, స్కూల్ నుంచి వచ్చినా కాలేజీ నుంచి వచ్చినా మాకు ఒక ఈ నుయ్య చప్పటా ఉండేదనమాట. ఆ నుయ్యి చప్పటాలో లాస్ట్లో పెట్టేయమనేవారు. అవన్నీ అక్కడ పెట్టేసి అప్పుడు కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలన్నమాట, చేతులు కాళ్ళు కడుక్కొని, ఎందుకంటే అంటూ అనేవారు. నేను ఈ దోసకాయ ముక్కని సన్నగా ముక్కల్లా తరిగి ఒక పక్కన పెట్టాను. అలాగే టమాటా, మామిడికాయ కూడా, మామిడికాయ పచ్చిమిరపకాయలు కూడా ముక్కల్లాగా కోసి పెట్టాను. అంటే ఈ మూడు కలిపి పచ్చడి చేయడం చాలా టేస్టీగా ఉంటుంది. చింతపండు వెయ్యను, పర్టికులర్లీ దోసకాయ ముక్కలు ముద్దల్లో ఊరుతాయేమో, ఒక్క రోజు 2 రోజుల వరకు ఉంచుకోవచ్చు. 2 రోజుల కన్నా నిలవ ఉండదండి. కానీ వేడి వేడి అన్నంలో తింటే సరిపోతుంది అనమాట, బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే మామిడికాయలు కూడా ఇలా ముక్కలుగా చేసేసాను. ఇప్పుడు పొనాస్కాప్ కాయలు వస్తున్నాయి కాబట్టి పుల్ల పుల్లగా భలే ఉంటున్నాయి అన్నమాట. మూకుడు వేసి నూనె వేసాను. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొంచెం టపటపలాడేటప్పుడు ఇంగు కూడా వేయొచ్చు. ఇంగువ 2 చిన్న స్పూన్లా ఉంటుందన్నమాట ఎల్డీలోని, అదిగో జీడి దాంట్లో అది వేసాను అనమాట. వేసి దోరగా వేగాక ఇవి దీన్ని వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను.
అదే వేడి మూకుడులో టమాటాలు, పచ్చిమిరపకాయలు, మామిడికాయ ఒక్కసారి ఒక తిప్పు తిప్పి కొంచెం వేగాక ఆపేసాను అనమాట స్టవ్. మామిడికాయ ముక్కలు కూడా వేయాలి, వేసాకనమాట. ఇవి కొంచెం తిప్పి ఆపేయాలన్నమాట. అయితే ఈరోజు మా గురువుగారు మాకు పాలు, పుట్ట తేనె, పుట్ట మట్టి అన్నీ తీసుకొచ్చారండి. మీరందరూ జాడియే వాడాలి ఉప్పుకి, ఎందుకంటే ప్లాస్టిక్ డబ్బాలు ఉప్పుకి వాడడం అంత మంచిది కాదు అని పెద్దలు చెప్పారు. మనం కూడా అదే వాడితే మంచిది కదా. ఇంకా నేను ఇంకోటి ఈరోజు చెప్పబోతున్నాను. తిక మంగళవారం కలిసిన రోజు బంగారం కొనుక్కుంటే చాలా మంచిదంటారు. లక్ష్మీవారం అయినా మంచిదే. అయితే దానికన్నా బదులు రాళ్ల ఉప్పు కొనుక్కుని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. అందుకనే నేను కొనిపెట్టానన్నమాట. ఇది మా మిక్సీకి ముందు పప్పులు వేసి మెత్తగా పొడి చేశాను. ఇప్పుడు టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ, మామిడికాయ ముక్కలు కలిపి ఒక్కసారి మిక్సీ చేశాను. ఇది మెత్తగా ఇలాగ అయిపోయాక దీంట్లోని ఒక్క పిస్సరు బెల్లం వేశాను. తర్వాత దోసకాయ ముక్కలు వేసి ఒక 2 సార్లు గుల్లగా తిప్పాను. మెత్తగా అవ్వకూడదండి. ఆ దోసకాయ ముక్కలు ముక్కల్లాగే ఉండాలి, మనకి కొంచెం నోటికి తగలాలి, ఆ విధంగా రుబ్బాలి. ఇక్కడ ఇదేనండి పచ్చడి చేయడంలో అంతా దీని మీదే ఉంటుందన్నమాట. చూశారు కదా, ఆ ముక్కలు ముక్కల్లాగే ఉండాలి, పచ్చడి మెత్తగా ఉండాలి. ఇదండి. ఇప్పుడు నేను అన్నంలోని దొండకాయ కూర చేశాను. నెయ్యి వేసుకుని తింటున్నాం. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ పచ్చడి కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. మీరు కూడా చేసుకుని చూసి ఎలా వచ్చిందో చెప్పండి.